mahavatar narsimha ఇప్పుడు ఈ సినిమా గురించే దేశమంతటా మాట్లాడుకుంటుంది. ఈ సినిమాలో కనిపిస్తున్న విజువల్స్ గురించే ఇండియన్ సినీ టెక్నికల్ నిపుణులంతా కూడా చర్చించుకుంటున్నారు. What a vision, what a thought, mind blowing అనే పదాలే సినీ జనాల నోట వినిపిస్తున్నాయి. ఈ సినిమాను చూసిన సాధారణ జనాలైతే సంభ్రమాశ్చర్యాలకు గురవుతున్నారు. హనుమాన్ సినిమాలో ఒకే ఒక క్లైమాక్స్ సీన్ చూసి అబ్బురపడిపోయిన తెలుగు సినీ జనాలు ఇప్పుడు ఈ mahavatar narsimha సినిమాను చూసి నోరెళ్లబెడుతున్నారు. ఈ సినిమాలోని ప్రతి సీన్, ప్రతి షాట్ అద్భుతం. పిక్చర్ క్వాలిటీ దగ్గర నుంచి మొదలు పెడితే సినిమాలోని సీన్లు, పాత్రల మధ్య సంభాషణలు, లొకేషన్లకు సంబంధించిన క్రియేటివిటీ, విజువలైజేషన్ అన్నీ కూడా ప్రేక్షకుల మతి పోగొడుతున్నాయి. ఈ సినిమాను చూసిన తర్వాత ఏ ఒక్క రివ్యూవర్ కూడా ఇందులో ఫలానా విషయంలో మిస్టేక్స్ ఉన్నాయి, ఫలానా ఫలానా లోపాలు ఉన్నాయంటూ ఒక్కటంటే ఒక్క కామెంట్ కూడా ఇప్పటి వరకు చేయలేదంటేనే అర్థం చేసుకోవచ్చు ఎంత పర్ఫెక్ట్ ప్లానింగ్తో ఈ సినిమాను తెరకెక్కించారో అన్నది. ఇది పూర్తిగా యానిమేషన్ సినిమాయే అయినప్పటికీ వన్స్ సినిమా స్టార్ట్ అయిన మరుక్షణం నుంచే ఆ సినీ లోకంలోకి వెళ్ళిపోతాం, ఆ మాయలో పడిపోతాం. అంత విజువల్ వండర్గా ఈ సినిమాను తెరకెక్కించారు. ఇండియన్ సినీ చరిత్రలో పూర్తి యానిమేషన్తో ఇప్పటికే చాలా సినిమాలు వచ్చి ఉండవచ్చు, కానీ అవన్నీ కూడా చిన్న పిల్లలను టార్గెట్ చేసుకుని రూపొందించినవే. కానీ మొట్టమొదటిసారి పిల్లలే కాదు పెద్దలను కూడా రంజింపజేసేలా ఓ పురాణ కథను తెరకెక్కించి బ్లాక్ బాస్టర్ విజయాన్ని నమోదు చేసుకున్నారు. ఈ సినిమా పోస్టర్లు, టీజర్లు రిలీజ్ చేస్తున్నప్పుడు ఈ బొమ్మల సినిమాలను ఎవరు చూస్తారులే అని నాబోటి వాళ్ళు చాలామంది అనుకునే ఉంటారు. నేను కూడా మొదట్లో అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశాను. కానీ వన్స్ ఈ సినిమాను సిల్వర్ స్క్రీన్పై త్రీ డీ కళ్ళజోడు పెట్టుకుని మరీ చూస్తుంటే మరో మాయా ప్రపంచంలోకి వెళ్ళిపోయిన ఫీలింగ్ కలిగింది. హనుమాన్ సినిమాలోని క్లైమాక్స్ సీన్ చూసి ప్రశాంత్ వర్మను అహో ఓహో అని మనం భుజాలకెత్తుకున్నాం కదా. బాహుబలి సినిమాలోని గ్రాఫిక్స్, విఎఫ్ఎక్స్ సీన్లను చూసి రాజమౌళిని నెత్తిన పెట్టుకున్నాం కదా. మరి అలాంటిది ఈ సినిమాలతో పోల్చితే టెక్నికల్ విషయాల్లో వెయ్యి రెట్లు బెటర్గా ఉన్న ఈ mahavatar narsimha సినిమాను తెరకెక్కించిన దర్శకుడు ఎవరో తెలుసా? ashwin kumar అంటూ ఇంటర్వ్యూల్లోనూ ఈ సినిమా గురించిన వార్తల్లోనూ ఆయన పేరును రాస్తూ ఉన్నారు. కానీ ఆయన అసలు బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా? ఆయన భార్య కూడా ఓ నిర్మాతేనని ఎంతమందికి తెలుసు? ఎంబీఏ పూర్తి చేసిన ఆయన ఎందుకు ఇలా యానిమేషన్ రంగంలోకి ఎంట్రీ ఇవ్వాల్సి వచ్చింది? అసలు ఆయన సినీ జర్నీ ఏంటి? ఇప్పటి వరకు ఆయన పనిచేసిన ప్రాజెక్టులు ఏంటి? వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. mahavatar narsimha సినిమాను తెరకెక్కించిన దర్శకుడి పేరు ashwin kumar. సినిమాలో దర్శకుడిగా ఈ పేరే డిస్ప్లే అవుతుంది, కానీ ఆయన అసలు పేరు మాత్రం అది మాత్రమే కాదు. ashwin kumar బలూజా అనేది ఆయన అసలు పేరు. హర్యానా రాష్ట్రంలోని ఫరీదాబాద్లో ఆయన జన్మించారు. ఢిల్లీలో వాళ్ళ ఫ్యామిలీ సెటిల్ అయిపోయింది. హార్డ్ కోర్ హిందూ ఫ్యామిలీలో జన్మించిన ఆయనకు ఆయన అమ్మగారు చిన్నప్పటి నుంచే పురాణాల్లోని కథలను, నీతి పాఠాలను చెప్తూ పెంచారు. అమరచిత్ర కథలు అంటే ఆయనకు చాలా చాలా ఇష్టం. ఆ కథలను చదువుతూ వింటూ ఇంట్లో ఉండే పురాణ గ్రంథాలను చదువుతూ పెరిగిన ashwin kumar రెండు వేల ఒకటో సంవత్సరం నుంచి రెండు వేల మూడో సంవత్సరం వరకు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని అమిటీ యూనివర్సిటీలో బీబీఏను పూర్తి చేశారు.
ఆ తర్వాత ఎంబీఏను కూడా పూర్తి చేసిన ఆయనకు రెండు వేల ఐదో సంవత్సరంలో త్రీ డీ ఆర్టిస్టుగా ఫ్రీలాన్సర్గా పనిచేసే ఛాన్స్ దక్కింది. ఇప్పుడంటే యానిమేషన్ రంగానికి మంచి కెరీర్ ఉంది, కానీ ఆ రోజుల్లో దానికి అసలు భవిష్యత్తే లేదని అంతా అనుకునేవారు. ఉన్నత చదువులు చదివి విదేశాలకు వెళ్ళి పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తాడని కుటుంబ సభ్యులు అంతా ఆశిస్తే ashwin kumar గారు మాత్రం యానిమేషన్ రంగం వైపు దృష్టి సారించారు. తాను చిన్నప్పటి నుంచి వింటూ పెరిగిన కథలనే యానిమేషన్ వీడియోలతో చూపించడం పట్ల ఆయన తన ఇష్టాన్ని పెంచుకున్నారు. త్రీ డీ ఆర్టిస్ట్గా పనిచేస్తూనే యానిమేషన్ రంగంలో మరిన్ని మెళకువలు నేర్చుకున్నారు. గ్రాఫిక్స్, విఎఫ్ఎక్స్ వంటి అంశాల్లో ఆరితేరిపోయాడు. రెండు వేల ఐదో సంవత్సరం నుంచి రెండు వేల పదకొండో సంవత్సరం వరకు వివిధ కంపెనీల్లో ఫ్రీలాన్సర్గా పనిచేసిన ఆయన ఆ తర్వాత డిజైర్ సీడ్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో director హోదాలో ఐదేళ్ల పాటు పనిచేశారు. ఆ తర్వాత రెండు వేల పదిహేడో సంవత్సరంలో సొంతంగా ఓ కంపెనీని స్టార్ట్ చేశారు. క్లీమ్ విఎఫ్ఎక్స్ అనే పేరుతో ఓ కంపెనీని స్టార్ట్ చేసి ఆ కంపెనీలో క్రియేటివ్ director హోదాలోను ఫౌండర్ మెంబర్గాను వర్క్ చేస్తూ ఉన్నారు. రెండు వేల పదిహేడు సంవత్సరం నుంచి మొదలు పెడితే ఇప్పటివరకు అంటే దాదాపుగా ఎనిమిదేళ్లుగా ఆయన ఈ యానిమేషన్ రంగంలోనే తన జర్నీని కొనసాగిస్తూ వస్తున్నారు. విఎఫ్ఎక్స్, కంప్యూటర్ గ్రాఫిక్స్ వర్కుల్లో ఆరితేరిన ఆయన పలు కంపెనీల కోసం అడ్వర్టైజ్లను కూడా చేసి పెట్టారు. సినీ ఇండస్ట్రీలో ఆయన మొట్టమొదటి సినిమా mahavatar narsimha సినిమాయే, కానీ అంతకుముందు మాత్రం ఆయన ఎన్నో పెద్ద పెద్ద కంపెనీలకు యాడ్స్ను చేసి పెట్టారు. వింత వింత కాన్సెప్టులతో యాడ్స్ను రూపొందించేవారు. ఈరోస్ ఇంటర్నేషనల్ కంపెనీ గురించి మీరు వినే ఉంటారు. ఆ కంపెనీ కోసం ఆయన వర్క్ చేశారు. పిగ్జాన్ స్టూడియోస్ కోసం కూడా ఆయన పనిచేశారు. McDonald's, Lenovo, Maruti, Tata A I G, Relco tyres, Aditya Birla, Intellect వంటి ఎన్నో కంపెనీల కోసం యాడ్స్ను చేసి పెట్టిన ఆయన పలు ఇంటర్నేషనల్ బ్రాండ్లను కూడా తన తెలివితేటలతో పైకి తీసుకొచ్చారు. యానిమేషన్ రంగంలో ఆయన పనితీరు గురించి తెలిసి బాలీవుడ్ నుంచి కూడా ఆయనకు ఆఫర్లు రాసాగాయి. హ్యారీ పాటర్ అనే హిందీ సినిమా కోసం ఆయన మొట్టమొదటిసారిగా బాలీవుడ్లోకి అడుగుపెట్టారు. ఆ తర్వాత వరుసగా జానే తు యా జానేనా, నో స్మోకింగ్, సండే, ద్రోణ వంటి బాలీవుడ్ సినిమాలకు ఆయన పనిచేశారు. ఓవైపు తన కంపెనీ పనులను చూసుకుంటూ సినిమాల్లో కూడా వర్క్ చేసుకుంటూ మరోవైపు డిజిటల్ పెయింటింగ్స్ అనే కొత్త ఆలోచనను ఆవిష్కృతం చేశారు. కర్నింగ్ the beast అనే పేరుతో డిజిటల్ పెయింటింగ్స్ ప్రదర్శనను కూడా చేశారు. ashwin kumar గారికి ఓ అలవాటు ఉంది. ఆయన ఏ పని చేస్తున్నా ఎక్కడ ఉన్నా సరే ఇస్కాన్ కార్యక్రమాల్లో మాత్రం క్రమం తప్పకుండా పాలు పంచుకుంటూ ఉంటారు. ఇస్కాన్ నిర్వాహకులతో పరిచయాలు పెంచుకొని ఇస్కాన్ సేవలను విస్తృతం చేసేందుకు తన వంతు సాయం చేస్తూ ఉంటారు. అందులో భాగంగానే సాక్షాత్ దర్శన్ అనే పేరుతో ఓ షార్ట్ ఫిల్మ్ని తీసి నోయిడాలో జరిగిన శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో ఇస్కాన్ ఆధ్వర్యంలో దాన్ని ప్రదర్శించారు. ఇలా వివిధ రంగాల్లో నిష్ణాతుడైన ashwin kumar గారు తాజాగా mahavatar narsimha అనే యానిమేషన్ సినిమాని తీయడానికి ఒక బలమైన కారణం ఉంది. యానిమేషన్ వీడియోలు అనేవి కేవలం చిన్నపిల్లల కోసమే అన్న అపోహ మన భారతీయుల్లో ఉంది. విదేశీయులు సైతం యానిమేషన్ వీడియోలను తీయాల్సి వస్తే, యానిమేషన్ సినిమాలను తీయాల్సి వస్తే పిల్లలను టార్గెట్గా చేసుకుని మాత్రమే సినిమాలు తీస్తుంటారు తప్పితే ఓ రియలిస్టిక్ స్టోరీని, ఓ బలమైన స్టోరీని తీయడానికి మాత్రం సాహసించరు. అలాంటి కథలను సినీ హీరోలతో సినిమాగా తీస్తే వర్కౌట్ అవుతాయి, కానీ యానిమేషన్ వీడియోలతో బలమైన కథలను చెప్తే జనాలు మెచ్చరు అన్న అభిప్రాయంతోనే నూటికి తొంభై తొమ్మిది శాతం మంది ఉండిపోయారు. జనాల్లోనూ టెక్నీషియన్స్లోనూ బలంగా పేరుకుపోయిన ఆ అభిప్రాయాన్ని మార్చాలన్నదే నా ఉద్దేశం అంటుంటారు ashwin kumar గారు. ఓ బలమైన కథను యానిమేషన్ వీడియోలతో ఎందుకు చెప్పకూడదన్నది ఆయన ప్రశ్న. రెండు వేల ఏడవ సంవత్సరంలో ముంబైలో విఎఫ్ఎక్స్ కోర్సులను చదువుకునే రోజుల్లో ashwin kumar మదిలో ఇవే ఆలోచనలు రన్ అవుతూ ఉండేవి. ఆ సమయంలోనే ఇస్కాన్కి వెళ్ళిన ఆయన అక్కడ నరసింహస్వామి వారికి సంబంధించిన ఓ ప్రవచనాన్ని విన్నారు. ఆ ప్రవచనాన్ని వింటూ ఉంటే మైండ్లోనే ఓ సుందర దృశ్యం రన్ అవుతూ పోయింది. విఎఫ్ఎక్స్ టెక్నీషియన్గా ఊహా చిత్రాలను మదిలోనే గీసుకుంటూ ఆ ప్రవచనానికి తనదైన దృశ్య రూపాన్ని మదిలోనే ఆవిష్కరించుకుంటూ పోతే అదో అద్భుతంలా ఆయనకు అనిపించింది. అప్పుడే ఆయనకు ఓ ఆలోచన వచ్చింది. మన పురాణ కథలను ఎందుకు యానిమేషన్ వీడియోల రూపంలో చెప్పకూడదు అన్న ప్రశ్నే ఆయనలో తలెత్తింది. సినిమాలను తీస్తూ అక్కడక్కడ కొన్ని సీన్లలో యానిమేషన్, విఎఫ్ఎక్స్లను, గ్రాఫిక్స్లను వాడుతున్నారు, కానీ పూర్తి స్థాయిలో ఎందుకు యానిమేషన్ సినిమాను తీయకూడదు అన్నది ఆయన ప్రశ్న. ఆ ప్రశ్నలోంచే ఆయనలో సంకల్పం పెరిగింది. ఎప్పటికైనా సరే తన ఆలోచనకు కార్యరూపం దాల్చాలని ఫిక్స్ అయ్యారు. రెండు వేల పదిహేడు సంవత్సరంలో ఢిల్లీ కేంద్రంగా క్లీమ్ విఎఫ్ఎక్స్ అనే కంపెనీ స్టార్ట్ చేసిన తర్వాత తన కలను సాకారం చేసుకునే ప్రయత్నాలను మొదలుపెట్టారు. జయపూర్ణదాస్, రుద్ర పి ఘోష్ అనే రచయితలను కాంటాక్ట్ అయ్యి తన ఆలోచనను చెప్పి నరసింహస్వామి వారి గురించిన కథను రాసి ఇవ్వమని కోరారు. ఆ కథకు సంబంధించిన వర్క్ జరుగుతూ ఉండగానే ashwin kumar గారికి మరో ఐడియా వచ్చింది. కేవలం నరసింహస్వామి వారి గురించి మాత్రమే మనం ఎందుకు తీయాలి, శ్రీ విష్ణువు అవతారాలన్నింటినీ గురించి మనం ఎందుకు తీయకూడదు అన్న ప్రశ్నలోంచి ఒకటికి ఐదారు సినిమాలకు సంబంధించిన థాట్స్ ఆయన బుర్రలో మెదిలాయి. mahavatar narasimha అనే సినిమాకు తోడుగా రెండు వేల ఇరవై ఏడో సంవత్సరంలో మహావతార్ పరశురాం, రెండు వేల ఇరవై తొమ్మిదో సంవత్సరంలో మహావతార్ రఘునందన్, రెండు వేల ముప్పై ఒకటో సంవత్సరంలో మహావతార్ ద్వారకాధీష్, రెండు వేల ముప్పై మూడో సంవత్సరంలో మహావతార్ గోకులానంద, రెండు వేల ముప్పై ఐదో సంవత్సరంలో మహావతార్ కల్కి పార్ట్ వన్, రెండు వేల ముప్పై ఏడో సంవత్సరంలో మహావతార్ కల్కి పార్ట్ టూ సినిమాలు వస్తాయంటూ వచ్చేలా పర్ఫెక్ట్గా ప్లాన్ గీసుకున్నారు. కథ అంతా రెడీ అయ్యాక సొంతంగా తామే పెట్టుబడి పెట్టి మరీ మొదటగా మహావతార్ నరసింహ సినిమా కోసం వర్క్ మొదలుపెట్టారు. ఒకరిద్దరు కాదు, ఏకంగా వంద మంది టెక్నీషియన్స్ ప్రతిరోజు ఈ సినిమా కోసం వర్క్ చేశారు. రెండు వేల ఇరవై సంవత్సరంలోనే ఈ సినిమా పనులు ప్రారంభమైనా కరోనా వల్ల ఈ ప్రాజెక్టు మరింత డిలే అయింది. ఆర్థిక కష్టాలు వెంటాడుతూ ఉన్నా సరే ఈ సినిమా క్వాలిటీ విషయంలో మాత్రం ashwin kumar గారు వెనుకంజ వేయలేదు. ఈ సినిమా కోసం ఏకంగా నలభై కోట్ల రూపాయల బడ్జెట్ను పెట్టినట్టు ఆయనే స్వయంగా పలు ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. అన్నట్టు ఈ మహావతార నరసింహ అనే సినిమాకు నిర్మాత ఎవరో తెలుసా? శిల్పా ధవన్ అనే ఆమె ఈ సినిమాకు నిర్మాతగా వ్యవహరించారు. ఆ శిల్ప గారు ఎవరో కాదుండై ashwin kumar గారి భార్యే. అవును, మీరు విన్నది నిజమే. ashwin kumar గారి భార్య శిల్ప గారే ఈ సినిమాకు నిర్మాత. అంతేకాదు, క్లీమ్ విఎఫ్ఎక్స్ కంపెనీ ఆయనకు ఉందని చెప్పాను కదా, దానికి మేనేజింగ్ director కూడా ఆమెనే. భార్య భర్తలిద్దరూ కలిసి కంపెనీని నడిపిస్తున్నారు. ఆ కంపెనీ నిర్మాణ సంస్థలోని ఈ సినిమాను కూడా రూపొందించారు. భర్త కలల ప్రాజెక్టు కోసం భార్య కూడా తీవ్రంగా శ్రమిస్తున్నారు. మొత్తానికి డెబ్బై శాతం సినిమా పూర్తయిన తర్వాత ఈ సినిమాను జనాల్లోకి ఎలా తీసుకెళ్లాలన్న ఆలోచన నుంచే కర్ణాటక చెందిన హోంబలే ఫిల్మ్స్ వారి కళ్ల ముందు మెదిలింది. ఫ్యూచర్లో రాబోయే సినిమాలకు కూడా భారీ స్థాయిలో డబ్బులు అవసరం పడతాయి కాబట్టి ఆ నిర్మాణ సంస్థ అయితేనే కరెక్ట్ అనేది వారి ఆలోచన. తాము అప్పటి వరకు తీసిన ఫుటేజ్ని హోంబలే ఫిల్మ్స్ వరకు చూపిస్తే ఆ సంస్థ నిర్మాతలు నివ్వెరపోయారు. పురాణ కథలను ఇలా కూడా తీయొచ్చా అని ఆశ్చర్యపోయారు. క్షణం కూడా ఆలస్యం చేయకుండా ashwin kumar టీంతో డీలింగ్ కుదుర్చుకున్నారు. mahavatar సినిమాటిక్ యూనివర్స్లో భాగంగా రాబోయే కథలన్నింటికీ మేమే నిర్మాతలుగా మారతాము అంటూ ఒప్పందం కుదుర్చుకుని మరి ఈ ప్రాజెక్టులో వాళ్ళు కూడా భాగమయ్యారు. హోంబలే నిర్మాణ సంస్థ ఎంట్రీ తర్వాతే ఈ యానిమేషన్ సినిమా గురించి కాస్తో కూస్తో జనాల్లో చర్చ జరిగింది. టీజర్ రిలీజ్ అయిన తర్వాత బాగుందంటూ పొగిడిన వాళ్ళే ట్రైలర్పై కూడా ప్రశంసల జల్లు కురిపించారు. చివరకు ఈ ఏడాది జూలై నెల ఇరవై ఐదో తారీఖున రిలీజ్ అయిన mahavatar narasimha సినిమాను చూసి సినీ జనాలే కాదు, సాధారణ సినీ ప్రేక్షకులు సైతం సంభ్రమాశ్చర్యాలకు గురవుతున్నారు. mahavatar సినిమాటిక్ యూనివర్స్లో భాగంగా మొదటగా వచ్చిన ఈ సినిమాకు పూర్తి పాజిటివ్ టాక్ రావడంతో జనాల నుంచి ఆదరణ దక్కడంతో భవిష్యత్తులో రాబోయే సినిమాలపై విడుదలకు ముందు నుంచే భారీగా అంచనాలు ఏర్పడటం ఖాయం. ఈ సినిమా కంటే ఏమాత్రం అంచనాలు ముందస్తుగా లేవు కాబట్టి థియేటర్లలో ప్రేక్షకుల సాటిస్ఫాక్షన్ లెవెల్స్ చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. మరి భవిష్యత్తులో రాబోయే సినిమాల విషయంలో ఈ సినిమాల దర్శకుడు ashwin kumar గారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారో చూడాల్సి ఉంది. ఇదండి mahavatar narasimha సినిమా దర్శకుడు ashwin kumar గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.